Hi friends, one month baby frock ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. లైనింగ్ ఏం వేయడం లేదండి, డైరెక్ట్గా కాటన్ క్లాత్తోనే కట్ చేయడం జరుగుతుంది. క్లాత్ని ముందుగా ఈ విధంగా నాలుగు మడతల కింద వేసుకొని కింద ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఎడ్జెస్ సమానంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా సమానంగా కట్ చేసుకున్న తర్వాత వెడల్పు వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకోండి, సరిపోతుంది. చాలా చిన్న ఫ్రాక్ కాబట్టి ఫోర్ ఇంచెస్ సరిపోతుందండి. ఖర్చు కోసం one and half inch mark చేసుకోండి. తర్వాత ఖర్చులతో కలుపుకొని ఆరున్నర ఇంచుల పొడవుతో మార్కింగ్ చేసుకోండి. ఆరున్నర ఇంచులతో మార్కింగ్ చేసుకొని తర్వాత స్కేల్ తీసుకొని ఈ విధంగా డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత నెక్ పొడవు వచ్చేసి రెండు ఇంచులు తీసుకోండి. నెక్ వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ సరిపోతుంది అండి. తర్వాత షోల్డర్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకుంటే ఈజీ అవుతుందండి. తర్వాత ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఈ విధంగా డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్ ఉంటుంది కదండి, కర్వ్ స్కేల్తో ఇలా రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నెక్ దగ్గర కూడా ఈ విధంగా కర్వ్ స్కేల్ తీసుకొని రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుందండి. కిందకి ఈ విధంగా హాఫ్ ఇంచ్ క్రాస్గా మార్క్ చేసుకోవాలి అండి. ఎందుకు అంటే ఫిట్టింగ్ కరెక్ట్గా కుదురుతుంది కాబట్టి ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ మధ్యలోంచి చూసుకొని చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలి. తర్వాత టక్స్ ఇచ్చిన దగ్గర నుంచి ఇలా క్రాస్గా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి.
ఈ విధంగా వస్తుంది. తర్వాత కింద కుచ్చుల కోసం ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. తర్వాత ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఎడ్జెస్ అన్ని మళ్ళీ సమానంగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. కింద ఫోల్డ్ చేసుకోవడానికి ఒక వన్ ఇంచ్, మొత్తం నైన్ ఇంచెస్ డ్రా చేసుకుంటే సరిపోతుందండి. డ్రా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకొని రెండు పీస్లని మధ్యలోంచి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కుచ్చులు ఏ విధంగా పెట్టుకోవాలి అనేది నేను తర్వాత వీడియోలో చూపిస్తానండి. స్టిచ్చింగ్ చేసే వీడియోలో నేను చూపిస్తాను. ఇలా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత హ్యాండ్స్ ఏ విధంగా డ్రా చేసుకోవాలో చూద్దాము. పఫ్ హ్యాండ్స్ అండి, చాలా చిన్నగా తీసుకుందాము. ఎడ్జెస్ ఇలా సమానంగా కట్ చేసేసుకొని ఖర్చులతో కలిపి రెండించులు మార్క్ చేసుకోండి. రెండించులు డ్రా చేసేసుకొని తర్వాత ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోండి. పఫ్ హ్యాండ్స్ కాబట్టి కొద్దిగా లేచినట్టుగా రావడానికి ఒక వన్ ఇంచ్ పైకి ఎక్స్ట్రాగా మార్క్ చేసుకుంటే చూడ్డానికి నీట్గా వస్తుంది. తర్వాత ఇలా డ్రా చేసేసుకోండి. ఆర్మ్ డౌన్ వచ్చేసి వన్ ఇంచ్ తీసుకోండి, సరిపోతుంది. చిన్న బేబీ కాబట్టి ఆర్మ్ డౌన్ వన్ ఇంచ్ సరిపోతుంది. తర్వాత ఇలా సైడ్ జాయింట్స్ కోసం one and half inch mark చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.